ఈ కూటమి ప్రభుత్వం ఎందుకంటే ప్రతిరోజు తుగ్గ మర్డర్లు చేస్తూ మన కురు మన ఫీలషంట్ ఈన్న గారిని అతి దారుణంగా నరికి కారం కన్న కారం పొడి వేసి ఇంత విభత్సంగా ఆయన్ని నరికి నరికి చంపడం జరిగింది మన ఇరవై నాలుగు తారీఖు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి వాళ్ళు జూన్ నాలుగో తారీఖు ఎప్పుడో ఎన్నికల్లో ఓటింగ్లో వెలువడిన ఆ రోజు నైట్ ఆ రోజు నుంచి మధ్యాహ్నం నుంచి ఈ రోజు వరకు ఎనిమిది నెలలు దాదాపు ఎనిమిది నెలలు అయిపోయి ఈ పొద్దురికి ఎనిమిది నెలలు అయిపోయిన తొమ్మిది నెలలు పడుతున్నారు ఇంకా ఇంతగా ఇప్పటికి కానీ ఎక్కడో చూడ ప్రతి కాన్షియస్ ఎక్కడ మన రాష్ట్రంలో ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళు ఈ టీపీ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు మటర్లు చేసే పని వాళ్ళకి మనం చూస్తున్నాం ఇప్పుడే కాదు వాళ్ళు ఆయన పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఆయన సీఎం అయితేనే చాలు టీడీపీ వాళ్ళు రచిపోయేవాళ్ళు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని చంపేవాళ్ళు ఈసారి మన వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసినారు ఇదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా జగన్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇడిచి పగ్గాలు మా కార్యకర్తలు పగ్గాలు ఇడిచింటే ఒక్క టీడీపీ కార్యకర్తగా ఉండేవాడు కాదు ఖచ్చితంగా శ్మశానంలో చాలుకొస్తుండే మా జగనానికి మనకి ఈ నరకోడాలు చంపుకోడలు వద్దు మన మంచి పరిపాలన చేయాల నాకు ఓటు వేయకున్నాయో కానీ అర్హత ఉంటే పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రజలు ఐదు కోట్ల మంది జనాభా అంత నా ప్రజలే అనే విధంగా మన జగనన్న పరిపాలన చేస్తే ఈయన నలభై ఇండస్ట్రీ అంటారు నీ అరాచక పరిపాలన దుర్మార్గమైన పరిపాలన ఇది మూలం పడేసినారు ఒక్క మాట దొరకట్లేదు ఏమనంటే ఒక ఆయనకి పిఆర్డీఈ ఫోన్ చేస్తే అన్న కలెక్టర్ గారు చెప్పినారన్న మేము ఏం చేయాలన్నా ఇన్ఛార్జి మాట వినమని అంటారు ఇదే కదా అండి ఇది ఎక్కడ రాజ్యాంగము ఎక్కడ రాజ్యాంగం రచించేది ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు కదా ఎమ్మెల్యే గెలిచిన కదా అసెంబ్లీకి వస్తారు ఆ ఇన్చార్జ్ వస్తారు అసెంబ్లీకి అలాంటిది ఎంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారంటే అంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు ఆ దుర్మార్గమైన పరిపాలన విడిచిపెట్టి కలెక్టర్కి అయితేనే మేము దయచేసి చెప్తున్నాము మీరు ఎంతో కష్టపడి చదిపోయి ఆ డ్యూటీలు డ్యూటీ ఉద్యోగాలు చేస్తున్నారు ఎస్పీ గారికి అని చెప్తున్నాము సార్ మీరు ఎక్కడ మిమ్మల్ని ఎక్కడ పంపిరు మీ ఎస్పీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఖచ్చితంగా మీ ఎస్పీ కార్యాలయానికే పంపిస్తారు కలెక్టర్ని కానీ కలెక్టర్ ఆఫీస్కే పంపిస్తారు తప్ప మిమ్మల్ని ఎక్కడ ఉద్యో ఇంటికి పంపిరు ఉద్యోగం మీ ఉద్యోగంని రాజీనామా చేసి పంపారు మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాం రాజ్యాంగము ఏము రాజ్యాంగంలో ఏం హక్కులు ఉన్నాయో ఆ హక్కులే అడుగుతున్నాం తప్ప మేము మేమే వేరేటి అడగట్లేదు దయచేసి ఇప్పటికన్నా ఇంకా నాలుగు సంవత్సరాలు మా మాకి ఒక ఎమ్మెల్యేకి ఎలక్టర్ అయ్యినికి కొద్ది మీరు కానీ సహకరించి మా పనులు చేసి పెట్టలే విధంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము అదేవిధంగా ఎస్ఐలు అయితేనేమి సిఐలు అయితేనేమి చాలా దుర్మార్గంగా ఆయన్ని చంపడానికి ఏపీఓ అయితేనేమి ఎస్ఐ అయితేనేమి వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై అది ఇన్ఛార్జ్ ఉండే వీరభద్దు వీరభద్దు గారు కొడుకు ఆయన గిరిమెల్లంట ఆయన అయితే అన్యాయంగా ఈరోజు ప్రాణాలు నరికి చంపినారు ఆయనకి ఆరు మంది నలుగురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు ఆయనకి చిన్న ఉద్యోగం అది దాని నుంచే బతికి జీవనం సాగించేవాడు అయినా అలాంటి వారిని ఈరోజు పుట్టనమెరుకుంటే ఎవరు దీనికి వాళ్ళని వాళ్ళ భార్య పిల్లల్ని ఎవరు సాకివ్వలేదు ఇంకా మీరు ఎందుకంటే మనిషి జీ మనిషి అంటే లాస్ట్ చరిత్రలు చెప్తాయి మానవ జలమే లాస్ట్ జలం అంటున్నారు అలాంటిది ఒక్క మనిషిని చంపితే ఈ చంద్రబాబు నాయుడు గారికి అసలు చీము కుట్టినంతగానే కాదు మనుషులు చంపేది ఆయన వాళ్ళ కార్యకర్తలకు మెసేజ్ చేసి ఎట్లా చంపుతారా అదే మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా అధికారంలోకి వస్తేనే పైటాల్ శ్రీరామ్కి ప్రాణహాని ఉందంటే ఆయనకు ఆల్రెడీ ఇద్దరు గన్మెన్లు ఉంటే వెనకనే ఇద్దరు గవర్నమెన్లు మళ్ళా నల్లది టూ ప్లస్ టూ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మనసున్న వ్యక్తి ఒక ప్రాణ విలువ తెలిసిన వ్యక్తి అలాంటిది అలాంటి అట్లా నాయకుడు పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేయకున్న వాళ్ళకు కానీ ఖచ్చితంగా అర్హత ఉంటే గెలిపేయాలనే సంక్షేమ పథకాలు వేయాలనే వ్యక్తి అనే వ్యక్తి ప్రజల వద్దలకే పరిపాలన చేసిన వ్యక్తి ఎందుకంటే సచివాలయాన్ని పెట్టి ఇంటి దగ్గరికే పరిపాలన చేసిన వ్యక్తి ఎవరంటే మా జగనన్నే అలాంటి పరిపాలన జనాలు ఇప్పుడు చాలా తిట్టుకుంటున్నారు పులాల్లో పోతే మా జగన్ జగన్ సార్ ఉంటే ఈ పాటికి మాకు లక్ష రూపాయలు వస్తుండే యాభై వేలు వస్తున్నాయా అమ్మఒడి వచ్చేస్తుండయా రైతు భరోసా వస్తుండే ఫీజు ఎంబేజ్మెంట్ వస్తున్నాయా విద్యార్ వస్తుండే విద్యాకానికి వస్తుందని అందరూ చాలా బాధపడి వాళ్ళంతకు వాళ్ళే పరిచేత పడుతున్నాడు ఎంత అన్యాయం చేసుకుంటామే మేము ఆయన గెలిపించుకుంటే ఈ పాటికి సంక్షేమ పథకాలు మా అకౌంట్లోకి పడుతున్నాయి అనే విధంగా ప్రజలు చాలా బాధపడుతున్నారు ఏం చేస్తావు తప్పు చేసినాము కొంతమంది తప్పు చేసినట్టు మేము జగన్కే ఓటేసినాము మా ఓట్లన్నీ ఎక్కడ పోయిన వాళ్ళే వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే పొలాల్లో మాట్లాడుకుంటున్నారు మేము జగన్ సార్ ఓట్లు ఓట్లేసినాము మా ఓట్లన్నీ ఎక్కడ పోయి అనుకుంటున్నారు అది ఏం జరిగిందో ఆ పరమాత్మకు తెల్లాల ట్యాంపరింగ్ అంటారు హర్యానాలో ట్యాంపరింగ్ అన్నారు మహారాష్ట్రలో ట్యాంపరింగ్ అన్నారు దానికి నిరూపణలు ఇచ్చే లేరు అందుకోసము ఇక్కడైనా అధికారులు దయచేసి మొక్కి చెప్తాం మీకు ఓ ఎమ్మెల్యేకి ఏం హక్కులు ఉన్నాయో ఆ హక్కులు కల్పించాలని మీ మీడియా మిత్రులకు కానీ చెప్తాము మీరు దీన్ని ఖచ్చితంగా మీరు మెసేజ్ ఖచ్చితంగా పంపించాలి ఎందుకంటే ప్రజలు చూడాలంటే ఇది చాలా బాధ వేస్తుంది మాకు అసలు ఒక ఎమ్మెల్యే అంటే విలువ లేకుండా చేసినారు